Welcome to our channel. ఈరోజు మనం Science and Technology అనే సబ్జెక్ట్లోని పర్యావరణం సుస్థిరాభివృద్ధి అనే టాపిక్లోని కొన్ని ఇంపార్టెంట్ ప్రశ్నల గురించి మనం ఈరోజు తెలుసుకుందాం. ఫస్ట్ క్వశ్చన్, సుస్థిరాభివృద్ధి వల్ల ఏ మేలు జరుగుతుంది? ఆన్సర్ is a, పర్యావరణ పరిరక్షణ అభివృద్ధి జరుగుతుంది. నెక్స్ట్ క్వశ్చన్, మన అందరి భవిష్యత్తు అవర్ కామన్ ఫ్యూచర్ అనే పేరుతో పిలిచే ఏ నివేదికలో సుస్థిరాభివృద్ధి గురించి మొదటిసారి నిర్వచించారు? Answer B, Brundtland report. Next next question, వేటిని సుస్థిరాభివృద్ధికి మూడు మూడు స్తంభాలు అంటారు? ఆన్సర్ is D, పైవన్నీ. ఆర్థిక అభివృద్ధి, సాంఘిక అభివృద్ధి, పర్యావరణ పరిరక్షణ. నెక్స్ట్ క్వశ్చన్, ఐక్యరాజ్య సమితికి ఐక్యరాజ్య సమితికి చెందిన ఏ కమిషన్ను బ్రంట్ లాండ్ కమిషన్ పేరుతో పిలుస్తారు? Answer A, World Commission on Environment and Development. Next question, సుస్థిరాభివృద్ధిలో వేటిని పరిగణనలోకి తీసుకుంటారు? ఆన్సర్ డి, పైవన్నీ. జీవ వైవిధ్యాన్ని రక్షించడం, రక్షిత ప్రాంతాలను ఏర్పరచడం, సేంద్రియ వ్యవసాయం, గ్రీన్ హౌస్ వాయువులను తగ్గించడం, హానికర వ్యర్థాలను తగ్గించడం, శక్తిని పొదుపుగా వాడటం. నెక్స్ట్ క్వశ్చన్, సుస్థిరాభివృద్ధికి కొలమానాలుగా వేటిని తీసుకుంటారు? ఆన్సర్ డి, పైవన్నీ. నేల సారవంతం, నీటి నాణ్యత, శక్తి లభ్యత ఉపయోగించుకోవడం. నెక్స్ట్ క్వశ్చన్, వ్యక్తిగతంగా ఎలాంటి చర్యల ద్వారా సుస్థిరాభివృద్ధి జరుగుతుంది? ఆన్సర్ ఏ, నీరు, శక్తిని పొదుపుగా వాడటం, వ్యర్థాలను రీసైక్లింగ్ చేయడం. నెక్స్ట్ క్వశ్చన్, సుస్థిరాభివృద్ధికి విఘాతం కలిగించేది? ఆన్సర్ is C, అడవులను నరికివేయడం, చెత్తను ఎక్కువగా ఉత్పత్తి చేయడం. నెక్స్ట్ క్వశ్చన్, సుస్థిరాభివృద్ధికి ప్రమాద సూచికలుగా ఉండేవి? ఆన్సర్ డి, పైవన్నీ. పేదరికం, కాలుష్యం, సహజ వనరులు నాశనం అవడం.
Next question, nineteen ninety టూలో ఐక్యరాజ్యసమితి సాధారణ అసెంబ్లీ ఏర్పాటు చేసిన United Nations Commission on Sustainable Development Sustainable Development U N C S D వేటి అమలుకు ఉద్దేశించింది? United Nations Commission on Sustainable Development వేటి అమలుకు ఉద్దేశించింది? ఆన్సర్ ఏ పర్యావరణ అభివృద్ధికి సంబంధించిన Agenda twenty one Rio Declaration. Next question, సాంఘిక సుస్థిర సాంఘిక సుస్థిరాభివృద్ధికి సంబంధించి సరికానిది? ఆన్సర్ సి ఇది సరైనది కాదు. రక్షిత ప్రాంతాలను ఏర్పరచడం ఇది సాంఘిక సుస్థిరాభివృద్ధికి సంబంధించి సరైన అంశం కాదు. లింగ సమానత్వం, ఆరోగ్యం, విద్యాభివృద్ధి, నాణ్యమైన జీవితం ఇవన్నీ కూడా సాంఘిక సుస్థిరాభివృద్ధికి సంబంధించిన సరైన అంశాలు. నెక్స్ట్ క్వశ్చన్, ఐక్యరాజ్యసమితి టూ థౌజండ్ ఫిఫ్టీన్లో ఏర్పరిచిన సుస్థిరాభివృద్ధి లక్ష్యాలను అధికారికంగా ఏమని పిలుస్తారు? ఆన్సర్ బి పరివర్తనం చెందుతున్న ప్రపంచం. నెక్స్ట్ క్వశ్చన్, ఐక్యరాజ్యసమితి ప్రతిపాదించిన పదిహేడు సూత్రాల ఐక్యరాజ్యసమితి ప్రతిపాదించిన పదిహేడు సుస్థిరాభివృద్ధి లక్ష్యాలను ఎప్పటి వరకు సాధించాలని నిర్ణయించారు? Two thousand thirty two thousand thirty కల్లా సాధించాలని నిర్ణయించారు. నెక్స్ట్ క్వశ్చన్, సుస్థిరాభివృద్ధి వల్ల ఎలాంటి పర్యావరణ సమస్యలను పరిష్కరించవచ్చు? ఆన్సర్ డి పైవన్నీ. గ్రీన్ హౌస్ ఎఫెక్ట్, కాలుష్యం, నాశనమవుతున్న జీవ వైవిధ్యం. నెక్స్ట్ క్వశ్చన్, టూ థౌజండ్లో ఐక్యరాజ్యసమితి విడుదల చేసిన ఎనిమిది లక్ష్యాలను ఏమంటారు? Answer A Millennium Development Goals. Next question, ఐక్యరాజ్యసమితి మిలీనియం డెవలప్మెంట్ గోల్స్కు సంబంధించి సరికానిది? ఆన్సర్ సి అణ్వస్త్రాలను తయారు చేయడం ఇది సరైనది కాదు. పేదరికం, ఆకలిని నిర్మి నిర్మూలించడం, అందరికీ ప్రాథమిక విద్యను అందించడం, శిశు మరణాలను తగ్గించడం ఇవన్నీ కూడా ఐక్యరాజ్యసమితి మిలీనియం డెవలప్మెంట్ గోల్స్కు సంబంధించిన అంశాలు. Next question, two thousand nineteen ప్రపంచ సుస్థిరాభివృద్ధి నివేదికను ఎవరు తయారు చేశారు? ఆన్సర్ ఏ ఐక్యరాజ్యసమితి. నెక్స్ట్ క్వశ్చన్, సుస్థిరాభివృద్ధిని కొలవడానికి వేటిని సూచికలుగా తీసుకుంటారు? ఆన్సర్ డి పైవన్నీ. ఆవరణ సూచికలు, ఆర్థిక సూచిక, సాంఘిక సూచిక.
నెక్స్ట్ క్వశ్చన్, సుస్థిరాభివృద్ధికి కొలమానంగా ఉండే ఆవరణ సూచిక కానిది? ఆన్సర్ సి జీవన విధానం. ఇది సరైనది కాదు. నేలను వాడటం మార్పులు, నేల సారవంతం, ఉత్పాదకత, నీటి నాణ్యత ప్రమాణం ఇవన్నీ కూడా సరైన అంశాలు. నెక్స్ట్ క్వశ్చన్, సుస్థిరాభివృద్ధి కోసం వ్యక్తిగతంగా ఎలాంటి చర్యలు చేపట్టాలి? ఆన్సర్ డి పైవన్నీ. తక్కువ శక్తిని ఉపయోగించే పరికరాలు వాడటం, సేంద్రియ ఆహారాన్ని వాడటం, నీటిని తక్కువగా ఉపయోగించడం, పర్యావరణ చట్టాలను పాటించడం. నెక్స్ట్ క్వశ్చన్, సుస్థిరాభివృద్ధి జరగాలంటే ఎలాంటి మార్పు జరగకూడదు? ఆన్సర్ is B శిలాజ ఇంధనాలు జీవ ద్రవ్యరాశిని మండించి విద్యుత్తును ఉత్పత్తి చేయడం ఇది సరైన అంశం కాదు. జనాభా పెరుగుదల స్థిరంగా ఉండటం, తక్కువ జనన మరణాలు ఉండటం, ఆర్థిక ఫలాలు అందరికీ అందేలా చూడటం, ప్రపంచంలో అందరూ కలిసికట్టుగా పనిచేయడం ఇవన్నీ కూడా సుస్థిరాభివృద్ధి సుస్థిరాభివృద్ధి జరగాలంటే ఇవన్నీ కూడా సరైన అంశాలు. నెక్స్ట్ క్వశ్చన్, టూ థౌజండ్ సెప్టెంబర్లో జరిగిన ఐక్యరాజ్యసమితి మిలీనియం సమావేశంలో ప్రపంచ దేశాలు అంగీకరించిన మిలీనియం డెవలప్మెంట్ గోల్స్కు సంబంధించి సరికానిది? ఆన్సర్ is C ఇది సరైన అంశం కాదు. భూమి ఉష్ణోగ్రతలను టెన్ డిగ్రీస్ తగ్గించడం, టెన్ డిగ్రీస్ సెంటీగ్రేడ్ తగ్గించడం ఇది సరైన అంశం కాదు. తీవ్రమైన ఆకలి, పేదరిక నిర్మూలన, ఎయిడ్స్, మలేరియా లాంటి వ్యాధులను తగ్గించడం, ప్రపంచంలో అందరికీ ప్రాథమిక విద్యను అందించడం ఇవన్నీ కూడా ఐక్యరాజ్యసమితి మిలీనియం సమావేశంలో ప్రపంచ దేశాలు అంగీకరించిన మిలీనియం డెవలప్మెంట్ గోల్స్కు సంబంధించిన అంశాలు. నెక్స్ట్ క్వశ్చన్, మిలీనియం డెవలప్మెంట్ గోల్స్ను ఎప్పటి వరకు సాధించాలని లక్ష్యంగా నిర్ణయించారు? Answer A two thousand fifteen. సుస్థిరాభివృద్ధి సుస్థిరాభివృద్ధి లక్ష్యాలను ఏ సదస్సులో ఆమోదించారు? ఆన్సర్ ఏ ఐక్యరాజ్యసమితి సుస్థిరాభివృద్ధి సంస్థ సుస్థిరాభివృద్ధి లక్ష్యాలను ఏ సదస్సులో ఆమోదించారు అంటే ఆన్సర్ ఏ ఐక్యరాజ్యసమితి సుస్థిరాభివృద్ధి సదస్సు టూ థౌజండ్ ట్వెల్వ్లో ఆమోదించారు.
నెక్స్ట్ క్వశ్చన్ సెవెంటీన్ అంటే పదిహేడు, సుస్థిరాభివృద్ధి లక్ష్యాలకు సంబంధించి సరైనది? ఆన్సర్ డి పైవన్నీ సరైన అంశాలు. పర్యావరణ మార్పులు, దాని ఫలితాలపై పోరాడటం, వివిధ దేశాల మధ్య ఉన్న అసమానతలను తగ్గించడం, లింగ సమానత్వాన్ని సాధించడం, మహిళా బాలికల సాధికారతను సాధించడం. నెక్స్ట్ క్వశ్చన్, సుస్థిరాభివృద్ధి లక్ష్యాలకు సంబంధించి సరికానిది సరికాని అంశం ఏంటంటే ఆన్సర్ is C, ఇవి అభివృద్ధి చెందిన దేశాలకు మాత్రమే సంబంధించినవి. ఇది సరైన అంశం కాదు. సుస్థిరాభివృద్ధి, గ్రీన్ ఎకానమీ, మనం కోరుకున్న భవిష్యత్తుపై డిక్లరేషన్, మన ప్రపంచం పరివర్తనం చెందుతోంది అనేది అధికారిక ఎజెండా, ఎడారీకరణను అడ్డుకోవడం, భౌమ ఆవరణ వ్యవస్థలను స్థిరంగా సుస్థిరంగా వాడుకోవడం. నెక్స్ట్ క్వశ్చన్, ఐక్యరాజ్యసమితి మొదటి పర్యావరణ సదస్సు అని ఏ సదస్సును అంటారు? Answer is A, United Nations Conference on the Human Environment. Next question, United Nations Conference on the Human Environment దేనివల్ల ఏర్పడింది? Answer B, United Nations Environment Programme వల్ల ఏర్పడింది. నెక్స్ట్ క్వశ్చన్, ఆధునిక పర్యావరణ ఉద్యమాలకు బీజం వేసిన ఏ నినాదం United Nations Conference on the Human ఎన్విరాన్మెంట్లో ఉద్భవించింది? ఆన్సర్ ఏ, ఒకే ఒక భూమి. నెక్స్ట్ క్వశ్చన్, భారతదేశంలో సుస్థిర భారతదేశంలో సుస్థిరాభివృద్ధి లక్ష్యాల అమలు కోసం ప్రారంభించబడిన నోడల్ సంస్థ ఏది? ఆన్సర్ బి, నీతి ఆయోగ్. ఈ క్వశ్చన్స్ అన్ని చాలా ఇంపార్టెంట్, చాలా కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో అడిగే క్వశ్చన్స్ ఇవి. సో ఈ క్వశ్చన్స్ ఎవరు వదిలిపెట్టకండి. ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరు కూడా లైక్ చేసి మాకు సపోర్ట్ చేయండి. మీ సలహాలు సూచనలు మాకు మెసేజ్ ద్వారా తెలియజేయండి. ఈ క్వశ్చన్స్ అన్ని కూడా మీకు PDF Link అనేది వీడియో డిస్క్రిప్షన్లో షేర్ చేయడం జరుగుతుంది. Thank you.